వైఎస్ఆర్సీపీ ఎంపీలకు, ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యేలకు నాయకులకు మీకందరికీ ఒక సలహా. మీ భవిష్యత్తు కోసం ఈ గవర్నమెంట్ నుంచి బయటికి రండి. లేకపోతే మీ భవిష్యత్తు గురించి మీకు మీరు ఈ గవర్నమెంట్ నుంచి బయటికి రండి, లేకపోతే ఈ పాపం మీకు కూడా చుట్టుకుంటుంది. ఆయనతో పాటు మిమ్మల్ని కూడా ఊబిలోకి తీసుకెళ్తాడు.
రైట్, మరింత సమాచారం మా అసోసియేట్ ఇన్పుట్ ఎడిటర్ నగేష్ అందిస్తారు. నగేష్, YS Sunitha డైరెక్ట్ గానే జగన్ ప్రభుత్వంపై, జగన్ కుటుంబ సభ్యులపై ధ్వజమెత్తారు. YS Sunitha వ్యాఖ్యలు ఏ విధంగా ప్రభావితం చూపిస్తా అనుకోవచ్చు?
ఎందుకంటే ఆమె గత కొద్ది సంవత్సరాలుగా ఆమె పోరాటం చేస్తుంది, న్యాయ పోరాటం. తన తండ్రిని చంపిన వారిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎందుకు పట్టుకోలేకపోతుంది? తన సొంత అన్నయ్య కొడుకే, తన అన్ననే ముఖ్యమంత్రిగా ఉన్న ఈ క్రమంలో పట్టుకోకపోవడం ఏంటనేది క్వశ్చన్ చేస్తుంది. ఇవాళ ఐదో వర్ధంతి కడపలో ys vivekananda reddy జరిపారు. అందులో ఆమె కీలకమైన మాటలు కూడా మాట్లాడారు. ఎందుకంటే కోడికత్తి సీను, రక్తాలు, ఆ వివేకానంద రెడ్డి ఆ రక్తాలు ఇవన్నీ కూడా వైఎస్ గవర్న అదే జగన్ గవర్నమెంట్ లోనే ఉన్నాయని చెప్పి ఆమె చెప్పారు. అందులో ఉన్న వాళ్ళందరూ కూడా బయటికి రావాలని పిలుపునిచ్చారు. ఎందుకంటే జగన్ తన కుటుంబ సభ్యుడే ముఖ్యమంత్రిగా ఉండి సొంత బాబాయి మర్డర్ చేస్తే చంపిన వాళ్ళని ఎందుకు ఇప్పటికీ ప్రభుత్వం పట్టుకోలేకపోతుంది? సిబిఐకి అప్పచెప్పినా కూడా కనీసం జగన్ ఒక మాట కూడా మాట్లాడడం లేదనేది ఆమె ఉన్నలో ఆమె ఉన్న ఆవేదన అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ ఎన్నోసార్లు విజ్ఞ విజ్ఞప్తి చేసిన కుటుంబ సభ్యుల ద్వారా, పార్టీ శ్రేణుల ద్వారా విజ్ఞప్తి చేసినా కూడా జగన్ ను ముఖ్యమంత్రిగా ఉండి ఎప్పుడు కూడా కనీసం ఆ మర్డర్ కు సంబంధించి ఏ కామెంట్ చేయడం లేదు. ఆ మర్డర్ చేసిన వాళ్ళని కూడా వాళ్ళు తన చుట్టూ తిరుగుతున్నా కూడా వాళ్ళని ఎంతవరకు కూడా వాళ్ళు పట్టుకోలేకపోతున్నారు. సో ఆమె కామెంట్స్ కూడా ఇప్పుడు ఇప్పుడు రేపు ఎలక్షన్స్ కూడా రేపు ఎలక్షన్ కమిషన్ కూడా ఎలక్షన్ ప్రకటించబోతోంది. ఈ వ్యాఖ్యలన్నీ కూడా చాలా సీరియస్ గా ఉంటాయని చెప్పొచ్చు. వైఎస్ పార్టీ ఏదైతే వైఎస్ జగన్ పార్టీలో ఉన్న కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, వివేకానంద అభిమానులు కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు కావచ్చు, వాళ్ళందరూ ఆ పార్టీ నుంచి బయటకు రావాలని చెప్పి కూడా ఆమె పిలుపునిచ్చారు. సో మొత్తానికైతే ఈ వ్యవహారం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ లో హాట్ టాపిక్ గా మారే అవకాశం కనిపిస్తుంది. అందులో ఈ వివేకానంద రెడ్డి వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా చాలా మంది పెద్ద పెద్ద నేతలు హాజరయ్యారు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరిలో కూడా ఆలోచన రేకెత్తే రేకెత్తించే విధంగా సునీత మాట్లాడారని చెప్పి చెప్పొచ్చు మనం.
Right, thank you Nagesh.